నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు, నేను అధికారంలోకి వచ్చినాక దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. చేయకపోగా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన అవులే బ్రాండ్లు అవన్నీ ఏం పనిలో తయారు చేసి ఆ బత్తాయి చెట్ల కింద కూర్చొని తయారు చేస్తారు. మూతలుగా ఒళ్ళే కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు అవులే మద్యం అంతా కూడా స్పిరిట్, ఒత్తి స్పిరిట్ అది పంపిస్తున్నారు. బాగానే ఉన్నది. సరే బస్ సీమరాజు ఎందుకు ఈ విధంగా మాట్లాడి ముందు గురించి అనుకుంటారేమో. ఏం జరిగిందంటే ఇండియా ఇంగ్లాండ్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది వైజాగ్లో. అక్కడికి పోయినారు, అక్కడ ఇంగ్లాండ్ నుంచి వచ్చినారు చూసేదానికి. వాళ్ళు మనం చెప్పింది కాదు ఇది, వాళ్ళే పాపము ఏ విధంగా ఇబ్బంది పాలైనారో ఒకసారి మీరు కూడా ప్రజలు కూడా చూస్తే బాగుంటుందని చెప్పే ఉద్దేశంతోనే నేను మీకు వీడియో అయితే చూపించండి. ఇకపోతే చూడండి, ఇది స్టేడియం. ఈ స్టేడియం వెనకల ఇది వైన్ షాపు. చూడండి బాగా మీరు, ఇది వైన్ షాపు. ఈ వైన్ షాప్ కాడికి పోయినారు పాపం తెలియక, లేత లివర్లు వాళ్ళు ఏదో మంచి మంచి వైన్ తాగేవాళ్ళు, లేదంటే 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉన్నటువంటి ఇది తాగేవాళ్ళు అనమాట. 18 years 20 years ఉండేటువంటి స్క్రాచ్ విస్కీలు, సింగిల్ మాల్ట్లు ఇటు తాగేవాళ్ళు అయిపోయా. ఈడ నాగి స్పిరిట్ తాగినారు వచ్చి మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి మా ఓడి ప్రెసిడెంట్ మెడలో స్పెషల్ స్టేటస్ ఇట్లాంటి మందులన్నీ ఉండే అవి తాగినారు. బీరు తాగినారు, ఏం తాగినారు తెలీదు. బుమ్ బుమ్ బీరు ఇంకేమేమి రకాలు ఉన్నాయి ఆడ మనకు అవన్నీ తెలీదు. సరే చూద్దాం అది కూడా ఏంది కథ అనేది. చూడండి బాగా తాగినారు, చూడు లెక్కిచ్చినారు, తీసుకున్నారు, అన్నీ జరిగినాయి. సరే మళ్ళీ ఏమైంది ఏంది కథ అని చూచే తాగినాక మళ్ళీ ఆమె నేను మునుకోనాడియా, లివర్లు లేతాయి కదా పోయినాయి, ఒత్తిపోయినాయి, లివర్లతో కూడా డ్యామేజ్ అయిపోయి ఈడు మునుకోని పాపం ఈడు గుడుగాలు చూడు. ఆడుంటే ఇంగ్లాండ్లో బ్రహ్మాండంగా మంచి ముందు తాగి తిరుగుతూ ఉన్నాడు. నైనా ఈడికొచ్చి ఐసీలో కొనుక్కున్నాడు. ఐసీలో కొనుక్కొని సరే ఇది ఫుడ్ పాయిజన్ అయింది ఇంక నేను తట్టుకోనని చెప్పి ఇదో చూడండి ఈ విధంగా వాళ్ళే ఇంగ్లాండ్ బార్మీ ఆర్మీ అని చెప్పి వాళ్ళు ఈ విధంగా పెట్టినారు. ఇది కథ కార్ఖాని. ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మందులు తాగాకండి, మీ లివర్లని చెడగొట్టుకోవద్దు. లోపల లివర్లు పోతాయి, కిడ్నీలు పోతాయి, పెరాలసిస్ వస్తుంది. ఎంతమంది చావు కారణమైనాడు జగన్మోహన్ రెడ్డి అని ఒకసారి ఆలోచన చేసుకొని ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం కాపాడుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.